మిగతా కామన్ పీపుల్ అంతా వెళ్ళి దర్శనం చేసుకుని రావట్లేదా? ఈ లైన్లో నిలబడి దర్శనం చేసుకుంటే తప్ప. ఈ ముఖ్యమంత్రులకి, మంత్రులకి వాళ్ళకి ప్రోటోకాల్ ప్రకారం తొందరగా దర్శనం, ఎందుకంటే మిగతా టైము ప్రజలకు ఉపయోగపడేలాగో ప్రభుత్వానికో మిగతా టైం ఉపయోగపడుతుంది వాళ్ళకి, తొందరగా దర్శనం చేసి పంపించమని చెప్పి. ఇప్పుడు ప్రతి అడ్డమైన వెధవ విఐపి దర్శనానికి తయారైపోతాడు. ప్రతి శీలం లేనోళ్ళు, క్యారెక్టర్ లేనోళ్ళు, ఆ సినిమా యాక్టర్లు, బట్టలు డ్యాన్స్ చేసేవాళ్ళు, ఆడోళ్ళు, ఇద ఎదవా ఇదేంటి ఏ సాంగ్స్ అంటారో స్పెషల్ సాంగ్లు చేస్తారు కదా, ఐటెం సాంగ్లు, వాళ్ళకి విఐపి దర్శనాలు ఇస్తారు. ఎదవ దరిద్రం కాకపోతే. వాళ్ళు ప్రోటోకాల్ ఏంటంటే పూర్ణకుంభ స్వాగతమా? అది ఎక్కడ దరిద్రం? అది హిందూ హిందూ సంస్కృతిలో ఎలా ప్రవేశించిందో ఆ దరిద్రం నాకు అర్థం కావట్లేదు. ఒక వ్యక్తికి దేవుడు స్వాగతం చెప్పాలా? మనమే వెళ్ళి బాబోయ్ క్షమించమ్మో, ఈ తప్పులు ఈ తప్పులు చేశాను, అందుకని నేను తిత్రాన్ని నీకు ఈ తేత్రా నేను తేస్తానని చెప్పి వేసి అడుక్కు తిని వెధవలో మనమే వెళ్ళి అక్కడికి వెళ్ళి పశ్చాత్తాపపడి మన పాపాలు క్షమించమని ప్రాధేయపడి అడుక్కుంటానికి అక్కడికి వెళ్తుంటే మనకు ఆ బ్రాహ్మణులు వచ్చి తలపాగా చుట్టి పూర్ణకుంభ స్వాగతం పలికి తీసుకెళ్ళి మధ్యలో కూర్చోబెట్టి వేద ఆశీర్వచనాలు ఇచ్చి వాళ్ళకి ప్రసాదాలు పెట్టి వాళ్ళ బొగ్గలకు ముద్దులెట్టి పంపించాలా? చాలా తప్పటి అది. దేవుడి దగ్గరికి కామన్ మ్యాన్లాగా వెళ్ళి కామన్ మ్యాన్లాగా.